హాయ్ అండి అందరికీ. ఈరోజు ఆంధ్ర స్టైల్లో చేపల కూర ఎలా చేద్దామో చెప్తాను. ఫస్ట్ చేపలను బాగా క్లీన్ చేసుకుని అందులో పసుపు, ఉప్పు, కారం వేసుకుని బాగా కలిపి పెట్టుకోవాలి. పచ్చిమిర్చి కూడా వేసాను పైన చీల్చి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని ఒక మూడు ఉల్లిపాయలు, ఒక టమాటా, అల్లము, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర వేసుకుని మిక్సీ పట్టుకున్నాను ఒక పేస్ట్ లాగా. తర్వాత ఒక ప్యాన్ తీసుకుని అందులో గానుగ నూనె వేసాను ఈరోజు, అదే నువ్వుల నూనె. అది వేసి ఈ పేస్ట్ని కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత అందులో రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసాను. పసుపు, కొంచెం చిటికెడు ఉప్పు వేసుకొని ఈ మసాలానంతా బాగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకున్న తర్వాత అందులో మనం కలిపి పెట్టుకున్న చేప ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా నీట్గా గిన్నెలో పేర్చుకోవాలి. ఎందుకంటే ఇది చేపల గిన్నె కదా, చేప ముక్క విరిగిపోకూడదు. ఇది పెట్టేసుకుని పచ్చిమిర్చి కూడా అప్పుడే వేసుకోవాలి చేపలతో పాటే. అందుకే చేప ముక్కల్లో వేసి పెట్టాను పచ్చిమిర్చి. వేసి పేర్చుకున్న తర్వాత గిన్నెలో చింతపండు పులుపు మనం పెట్టుకుంటాం కదా, గిన్నెలో ఒక కేజీ చేపలకి సరిపడా చింతపండు పులుపు వేసుకుని చేపల కూరకి దగ్గరగా ఉడికించుకోవాలి. పులుపు వేసుకున్న తర్వాత పైన కొత్తిమీర చల్లుకుంటే చేపల పులుసు అద్దరిపోతుంది. సబ్స్క్రైబ్.